ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో సహోదరులు కిరణ్ పాల్ గారు చేసిన మరొక అబద్ధ బోధను మీ మధ్యకు తీసుకుని వచ్చి వాక్యానుసారంగా అందులో ఉన్న విషయాలను మీకు తెలియపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలని మనవి చేస్తున్నాను. కిరణ్ పాల్ గారి బోధను ఖండిస్తూ ఈ రీతిగా వీడియోలు చేసే విషయంలో నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే కిరణ్ పాల్ గారు యోగ్యమైన దైవజనుడు, సౌమ్యుడు, మృదుభాషి, ఇలా చాలా మంచి లక్షణాలు ఆయనలో ఉన్నాయి. ఈ వీడియో చేస్తే ఆయన బాధపడతారు, ఆయన ఫాలోవర్స్ బాధపడతారు అనే దానికంటే ఆయన బోధ వలన క్రీస్తు సంఘానికి నష్టం కలుగుతుంది అన్న భారం అధికంగా ఉన్నది కనుకనే ఈ వీడియో చేయవలసి వస్తుంది. ఈ వీడియో నేను చేస్తున్నాను కనుక కిరణ్ పాల్ గారిని ప్రేమిస్తూనే క్రీస్తు సంఘం పట్ల ఉన్న భారమును బట్టి నేను ఈ యొక్క వీడియోను మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. మరి మీరు ఇలా సోషల్ మీడియాలో ఎందుకు మాట్లాడడము, ఆయనకు వ్యక్తిగతంగా కాల్ చేసి మాట్లాడవచ్చు కదా అని కొంతమందికి ఆలోచన వస్తుంది. అయితే గమనించండి, ఈ యొక్క బోధ ఆయన సోషల్ మీడియాలోనే చేశారు కనుక ఈ యొక్క అబద్ధ బోధ సోషల్ మీడియా ద్వారా ప్రపంచమంతటికి వెళ్ళిపోతుంది కనుక ఈ యొక్క బోధను సోషల్ మీడియాలోను ఖండించకుండా వ్యక్తిగతంగా ఖండిస్తే ఆయన సరిచేయబడతారేమో కానీ ఈ బోధ విన్న అనేక మంది సరిచేయబడే అవకాశం ఉండదు కదా. వారు ఆల్రెడీ ఆ యొక్క అబద్ధ బోధలోకి వెళ్ళిపోతారు కనుక సోషల్ మీడియాలోనే ఆయన అబద్ధ బోధ చేశారు కనుకనే సోషల్ మీడియాలోనే ఆ యొక్క అబద్ధ బోధను ఖండించవలసి వస్తుంది. కనుక విఘ్నులు, సత్యాన్వేషకులు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని మనవి చేస్తూ ఉన్నాను. కిరణ్ పాల్ గారు సంసోను విషయంలో, లోతు భార్య విషయంలో లేఖనానికి వ్యతిరేకమైన విషయాలు మాట్లాడారు. అలాగే కిరణ్ పాల్ గారు చాలా రోజుల క్రితము యాకోబు విషయమై మాట్లాడుతూ యాకోబు మోసగాడని క్రీస్తు సమాజంలో క్రీస్తు సేవకులు చాలామంది బోధిస్తున్నారు, కానీ యాకోబు ఏమాత్రం మోసగాడు కాదు, ఎక్కడ యాకోబు మోసం చేయలేదు అని బైబిల్కి వ్యతిరేకమైన కొన్ని స్టేట్మెంట్స్ చేశారు. అలాగే క్రీస్తు సంఘంలో ఉన్న సేవకులు అందరూ కూడా పొరపాటు బోధలోనే ఉన్నారు గనుక వారిని ఖండించడానికి నేను ఈ యొక్క మెసేజ్ చెప్తున్నాను అని కిరణ్ పాల్ గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి కిరణ్ పాల్ గారు క్రీస్తు సేవకులందరూ పొరపాటులో ఉన్నారని ఆయన చెప్పారు కనుకనే ఎవరు పొరపాటులో ఉన్నారు, ఎవరు తప్పుడు బోధలో ఉన్నారు, ఈ సమయం నా లేఖనాధారాలతో మనము పరిశీలన చేద్దాము. రండి దేవుని సమాజమా, ఒకసారి కిరణ్ పాల్ గారి యొక్క మాటలు వింటూ మనము పరిశీలన చేద్దాం.
మీకు తెలుసా, దాదాపుగా మూడు వేల పైచిలుకు మిస్టేక్స్, పొరపాట్లు మన బోధనా విధానంలో ఉన్నాయి. తప్పుడు బోధలు కాదు, మిస్టేక్స్. తప్పుడు బోధలు కాదు, మిస్టేక్స్.
ఇక్కడ కిరణ్ పాల్ గారు మాట్లాడుతూ క్రీస్తు సమాజంలో దాదాపుగా మూడు వేలకు పైచిలుకు మిస్టేక్స్ ఉన్నాయని స్టేట్మెంట్ చేశారు. మిస్టేక్స్ అంటే తప్పుడు బోధ కాదు, తప్పుడు బోధ వేరు, మిస్టేక్స్ వేరు అనే స్టేట్మెంట్ కూడా చేశారు. ఇక్కడ నేను సూటిగా కిరణ్ పాల్ గారిని మరియు అందరినీ అడుగుతున్నాను, మిస్టేక్ అనే పదానికి అర్థాన్ని మనం చూస్తే పొరపాటు, తప్పు, దోషము అని డిక్షనరీ మనకు అర్థం తెలియజేస్తుంది. మరి అలాంటప్పుడు మిస్టేక్ వేరు, తప్పు వేరు అని ఇలా విడదీయడానికి ఎక్కడ ఆస్కారం ఉంది? మిస్టేక్ అనేది పొరపాటు బోధ, అది తప్పు బోధ కాదు అని అంటున్నారు. అంటే పొరపడడం అనేది తప్పు కాదా? మరి మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మీరు లేఖనాలు తెలియకపోవుట చేతనే పొరబడుచున్నారు అని వారిని ఖండిస్తున్నాడు యేసుప్రభువారు, వారిని కరెక్ట్ చేస్తున్నారు యేసుప్రభువారు. అంటే పొరపాటు అనేది తప్పు కాకపోతే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఖండించవలసి వచ్చింది? అందుచేతనే పొరపాటు అన్నా తప్పు అన్నా మిస్టేక్ అన్నా ఒకే అర్థం వస్తుంది. తప్పు బోధ అంటే అర్థం ఏంటి? లేఖనాలను తప్పుగా అర్థం చేసుకోవడమే, లేఖనాలను పొరపాటుగా అర్థం చేసుకోవడమే. కాబట్టి పొరపాటు వేరు, తప్పుడు బోధ వేరు అని ఇలాగా పదాలను అర్థం చేసుకోకుండా వేరేగా మాట్లాడడం అనేది అది విపరీత జ్ఞాన ప్రదర్శన చేస్తూ క్రీస్తు సంఘాన్ని కన్ఫ్యూజన్లోకి నడిపించడమే అని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే విఘ్నులు ఆలోచించండి, ఒకవేళ కిరణ్ పాల్ గారు చెప్పినట్లుగా పొరపాటు అనేది తప్పుడు బోధ కాకపోతే మరి అలాంటి మూడు వేల పొరపాటులను ఎందుకు ఖండించవలసి వస్తుంది కిరణ్ పాల్ గారు? వాటిని సరిచేయవలసిన పరిస్థితి ఎందుకు వస్తుంది? అలా సరిచేస్తూ పుస్తకాల మీద పుస్తకాలు ఎందుకు రాయవలసి వస్తుంది కిరణ్ పాల్ గారు? అంటే ఆ పొరపాట్లు క్రీస్తు సమాజంలో ఉండకూడదనే కదా. అంటే మీరు వాటిని ఖండిస్తున్నారంటే అవి తప్పైన అర్థమే కదా. అందుచేతనే అది పొరపాటు బోధ, తప్పుడు బోధ అని విడదీయకండి. తప్పుడు బోధ అయినా పొరపాటు బోధ అయినా ఒకటే. కాబట్టి ఏదో రెండు వేరు వేరు పదాలు మాట్లాడి వేరు వేరు అర్థాలు వచ్చేటట్లుగా సమాజంలో కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేయకండి. లేనిపోని కన్ఫ్యూజన్ లో మీరుండి క్రీస్తు సమాజంలో గలిబిలికి కారణం కావద్దని కిరణ్ పాల్ గారికి నేను మనస్ఫూర్తిగా తెలియచేస్తూ ఉన్నాను. పొరపాటు వేరు, తప్పుడు బోధ వేరు. కాబట్టి పొరపాటు అనేది తప్పుడు బోధ కాదు అని మాట్లాడుతూ మరలా ఆ పొరపాటును ఖండించడానికి వీడియోలు చేయడము, దానికి సంబంధించి మరలా పుస్తకాలు రాయడం, ఏంటి కన్ఫ్యూజన్ స్టేట్? ఇదంతా ఆలోచన చేస్తుంటే కిరణ్ పాల్ గారు మీరు కన్ఫ్యూజన్లో ఉండి క్రీస్తు సమాజాన్ని కన్ఫ్యూజన్లోకి నడిపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి పునరాలోచన చేయాలని మీకు ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఇదంతా ఆ పదాల యొక్క సంపూర్ణమైన అర్థం తెలియకపోవడం వలన వచ్చిన అనర్థమని మరొకసారి విఘ్నులందరికీ తెలియజేస్తున్నాను. కనుక ఈ గందరగోళానికి కొంచెం దూరంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను.
యాకోబు ఎలాంటి వాడు అని అడిగితే అందరు చెప్పే మాట ఏమిటి? మోసగాడు. కానీ ఒక డబ్ల్యూసీఎం ప్రకటిస్తుంది, యాకోబు మోసగాడని బైబిల్లో లేదు, యాకోబు మోసగాడని బైబిల్ ప్రకటించలేదు. యాకోబు అనే పదానికి అర్థం చెప్పబడిందే కానీ యాకోబు ఎవరిని ఎప్పుడు బైబిల్లో మోసం చేయలేదు. అంత మాట అన్నారేంటి కిరణ్ పాల్ గారు అని మీరు ఇప్పుడు నా మీద కోపానికి వస్తారు. కానీ ఒకటి మాత్రం చెప్పాలి, మూడే విషయంలో యాకోబు మీద నేరస్థాపన ఉంది. ఒకటి, తండ్రిని మోసం చేశాడు. రెండు, అన్నను మోసం చేశాడు. మూడు, మామను మోసం చేశాడు. ఈ మూడు అబద్ధమే. అన్నయ్యను మోసం చేయలేదు యాకోబు. యాకోబు తన వంట తాను చేసుకుంటుంటే ఆయన వచ్చాడు, నాకు ఆ వంట కావాలి, ఆకలితో ఉన్నానంటే వెంటనే యాకోబు మాట అన్నాడు. తల్లి నేర్పించింది యాకోబుకి ఏమిటో తెలుసా బాబు? వెండి బంగారాల కంటే, ఆస్తిపాస్తుల కంటే సర్వోన్నతుడైన దేవుడు ఏ వంశాన్ని వాడుకుంటాడో అంతకంటే గొప్ప దీవెన లేదు. అది జ్యేష్ఠులలో నుండే వస్తుందని దేవుడు చెప్పాడు. నువ్వు జ్యేష్ఠుడు అవ్వాలి, జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకోవాలి, నువ్వు దేవునికి వేదికగా మారాలని తల్లి యాకోబుకు నేర్పించింది. వెంటనే ఏమడిగాడో తెలుసా ఆయన? డబ్బు అడగలేదు, బంగారం అడగలేదు, ఆస్తిపాస్తులు అడగలేదు, నీ వాట నాకు ఇవ్వనలేదు, ఒక్కడే మాట అన్నాడు, జ్యేష్ఠత్వం ఇస్తావా అని అడిగాడు. అవును, బలవంతంగా లాక్కున్నాడు యాకోబు. అగ్రిమెంట్ త్రూ ఇష్టంగా జరిగింది అది. ఏశావు ఇష్టపడి ఇచ్చాడు కదా, నేను చావబోతున్నాను, నాకెందుకు జ్యేష్ఠత్వం అని ఇచ్చేశాడు. ఇప్పుడు మోసపోయాడా, మోసగించాడా, అగ్రిమెంట్ జరిగిందా?
మరి యాకోబు ఎలా మోసగాడు అన్నారు? ఎందుకంటే ఎందరో నీతిమంతులు అన్నారు, ఎందరో పెద్దలు అన్నారు, ప్రవక్తలు అపోస్తలులను పిలువబడినటువంటి పేరు మోసిన వారు సార్వత్రిక సంఘమంతా ఈ ప్రస్తావన చేశారు. యాకోబు అనర్గళంగా అబద్ధాలు ఆడేవారు అన్నారు. నేను విస్తారంగా పరిశీలించి పరిశోధించి దేవుని కాలు పట్టుకున్న తర్వాత తెలిసింది ఏమిటంటే యాకోబు అబద్ధాలు ఆడేవాడు కూడా కాదు. తల్లి మాట వింటాడు, దేవుని మాట వింటాడు, తండ్రి మాట వింటాడు. యాకోబు విధేయుడు,
ఇక్కడ కిరణ్ పాల్ గారి యొక్క మాటలు మనం ఆలోచన చేస్తే యాకోబు ఎక్కడ కూడా ఎవరిని మోసగించలేదు అని చెప్తూ యాకోబు ఏశావు యొక్క సందర్భాన్ని తీసుకుని వచ్చి యాకోబు ఆ విషయంలో ఏశావును ఏమాత్రం మోసగించలేదు, వారిద్దరి మధ్య అగ్రిమెంట్ జరిగింది. అంతేకాకుండా యాకోబుకి తన తల్లి చెప్పింది జ్యేష్ఠత్వం యొక్క విలువ, అందుచేతనే ఆ జ్యేష్ఠత్వం సంపాదించుకోవడానికి ఏశావుతో ఒక అగ్రిమెంట్ చేసుకుని యాకోబు ఆ యొక్క ప్రయత్నం చేశాడు అని మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించినట్లయితే యాకోబుకు జ్యేష్ఠత్వం యొక్క విలువ తెలుసు. జ్యేష్ఠుడైన వారికి దీవెనలు వస్తాయి, ఆ యొక్క దీవెనలు ఆశీర్వాదాలు జ్యేష్ఠుడై సంపాదించుకోవాలి అని యాకోబు గర్భంలో ఉన్నప్పుడే, పిండముగా ఉన్నప్పుడే ఆ యొక్క తెలియని ఆరాటం యాకోబులో ఉన్నది. దేవుడి చేత ఆశీర్వదించబడాలి అనే తపన యాకోబులో ఉండడం అనేది మనం యాకోబు జీవితం అంతా చూస్తాం. అయితే ఆ యొక్క ఆశను బట్టి యాకోబు మోసపూరితంగానే సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేశాడు. అది బైబిల్ తెలియజేస్తుంది. అన్న ఆకలితో వచ్చినప్పుడు అన్నకు ఆహారం ఇవ్వాలి, అన్న అడిగినప్పుడు ఆహారం వడ్డించాలి. అలా చేయలేదు యాకోబు. యాకోబు అన్న అయిన ఏశావు అవసరంలో ఉన్నాడు కాబట్టి ఆ అవసరాన్ని ఇతడు అవకాశంగా ఉపయోగించుకొని నాకు జ్యేష్ఠత్వం ఇచ్చే అని అడగడం మనం చూస్తాము. అంటే అవసరాన్ని అవకాశంగా వాడుకోవడమే కదా మోసం. అతడు కుయుక్తిగా ప్రవర్తించాడు, యుక్తిగా ప్రవర్తించాడు, అదే కదా మోసం. అన్న యొక్క అవసరాన్ని వెంటనే గుర్తుపట్టి ఈ సమయంలో నేను అడిగితే నాకు జ్యేష్ఠత్వం ఇచ్చేస్తాడు అని దాన్ని అవకాశంగా వాడుకున్నాడు యాకోబు. అందుచేతనే అన్నను మోసగించిన వాడయ్యాడు యాకోబు.
తండ్రిని మోసం చేయలేదు. తండ్రి దగ్గరికి వెళ్ళడానికి ముందు తల్లితో ఓ మాట అంటాడు, అమ్మా నేను వంచకుడిగా కనబడితే నేను శాపగ్రస్తుని అవుతానమ్మా, నాకు ఈ పని తగదమ్మా అన్నప్పుడు ఆవిడ ఒక మాట అంటది, ఆ శాపం నా మీదకి వచ్చును కాక నేను చెప్పింది చెయ్యి. తల్లి చెప్పింది చేశాడా? ప్లాన్ చేసి యాకోబే చేశాడా?
తండ్రి యాకోబు యొక్క సందర్భాన్ని మాట్లాడుతూ అక్కడ కూడా యాకోబు తండ్రిని మోసగించలేదు, తల్లి చెప్పిన మాటను చెప్పినట్లుగా చేశాడు అని మాట్లాడుతున్నారు. ఇక్కడ తల్లి యాకోబుతో నువ్వు అలా వెళ్ళు, అబద్ధమాడు అని చెప్పినప్పుడు యాకోబు నేను అబద్ధమాడను, నేను అలా మోసం చేయను అని చెప్పాడా? అక్కడ యాకోబు ఏమన్నాడు? అమ్మ ఇది తెలిసిపోతే నా మీదకి శాపం వచ్చేస్తుంది అంటే శాపానికి భయపడ్డాడు, కానీ మోసగించను అని మాత్రం యాకోబు అనలేదు. నేను అబద్ధం ఆడను అని అనలేదు. అబద్ధం ఆడడం వలన ఏమైనా నష్టం వస్తుందేమో అన్నాడు తప్ప ఇలా అబద్ధం ఆడడమే తప్పు, ఇలా మోసం చేయడం తప్పు అని యాకోబు ఎక్కడ అనలేదు కదా. అంతేకాకుండా తల్లి వచ్చే శాపం ఏదైనా ఉంటే అది నా మీదకి వస్తుందిలే, నువ్వు వెళ్ళు అని చెప్పగానే వెంటనే యాకోబు వెళ్ళిపోయాడు. అంటే ఆ శాపం అమ్మ మీదకి వస్తుందిలే, మొత్తానికి ఏదో విధంగా ఈ యొక్క ఆశీర్వాదాలను, ఈ యొక్క జ్యేష్ఠత్వ దీవెనలు నేను సంపాదించుకోవాలని తృష్ణ యాకోబులో కనబడుతుంది. కాబట్టి అక్కడ కూడా యాకోబు తండ్రిని మోసగించాడు అన్నట్లుగానే అర్థమవుతుంది. కాబట్టి కిరణ్ పాల్ గారు, కిరణ్ పాల్ గారి యొక్క ఫాలోవర్స్ ఈ విషయాన్ని ఒకసారి పునరాలోచన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను.
మొదటి విషయం, తల్లి చెప్పింది చేశాడు. ఇస్సాకు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇస్సాకు స్వరం వింటే యాకోబు తడిమి చూస్తే ఏశావు అని ఒక కన్ఫ్యూజన్ లోకి వచ్చాడు. అప్పుడు మాట అంటాడు ఏమిటంటే, ఇతడు యాకోబో ఏశావో, నా చెవులతో నా చేతులతో నేను తడిమి చూడలేను, కానీ నా దేవుడు నాకు ఇచ్చిన ఓ వరాన్ని నేను వాడి దేవుని దగ్గర కన్ఫర్మేషన్ తీసుకుంటాను, ఇతన్ని దీవించాలా వద్దా అని చెప్పి అతన్ని దగ్గర తీసుకొని వాసన చూచాను అనుంది. అప్పుడు మాట అంటాడు, నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆయనే దీవిస్తే దీవించకుండా ఉండడానికి నేనెవరిని అని దీవించేశాడు యాకోబును తన తండ్రి అయినా. మోసపోయి దీవించాడా? కన్ఫర్మేషన్ తీసుకొని దీవించాడా? మరి యాకోబు ఎవరిని మోసం చేశాడు? ఎవరు మోసపోయారు?
ఇక్కడ గమనించినట్లయితే యాకోబు తండ్రి అని ఇస్సాకు మోసపోయి దీవించలేదు, అతడు దేవుని యొద్ద కన్ఫర్మేషన్ తీసుకుని దీవించాడు అని అంటున్నారు కిరణ్ పాల్ గారు. కానీ అక్కడ లేఖనంలో ఆలోచన చేస్తే అక్కడ ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుతా, అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా, నీవెవరు అని అడిగాను. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను, నీవు నన్ను దీవించుటకే దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడే, ఎంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడగగా అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను. ఇక్కడ చూడండి, యాకోబు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడో. నీ కుమారుడైన ఏశావును నీ జ్యేష్ఠ కుమారుని అన్నాడు. దేవుడే నీ దేవుడే నాకు ఆ యొక్క జంతువు దగ్గరికి వచ్చేటట్లు చేశాడు, అందుచేత నేను ఎంత శీఘ్రముగా వచ్చేసాను అని కూడా అబద్ధం ఆడుతున్నాడు. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావు అను నా కుమారుడవో కావో నేను నిన్ను తడివి చూచేదను, దగ్గరికి రమ్మని చెప్పాను. అంటే అప్పటికే ఇస్సాకుకి డౌట్ వచ్చింది, అందుకే తడివి చూస్తాను అంటున్నాడు. అంటే యాకోబు ఇలా మోసం చేసే అవకాశం ఉంది అనే ఆలోచన తండ్రి అయిన ఇస్సాకుకు రావడం అక్కడ మనం గమనిస్తున్నాం. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు యొద్దకు వచ్చినప్పుడు అతడు అతన్ని తడివి చూచి, స్వరము యాకోబు స్వరము, కానీ చేతులు ఏశావు చేతులే అనెను. ఆ యొక్క చర్మమును బట్టి ఆ యొక్క రోమమును బట్టి ఏశావు అనుకున్నాడు, కానీ స్వరం మాత్రం యాకోబు స్వరమే. అందుచేతనే ఇస్సాకు కన్ఫ్యూజన్లోనే ఉన్నాడు. ఇంతకీ ఏశావా యాకోబా అర్థం కావడం లేదు. ఇక్కడ ఇరవై మూడు వచనం చదివితే, యాకోబు చేతులు అతని అన్నయ్య అయిన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి. గమనించండి, యాకోబే యాకోబుని దేవుడు దీవించమన్నాడు అని ఇస్సాకు దీవించలేదు. యాకోబు అని గుర్తుపట్టలేక ఏశావే అని అనుకుని ఇస్సాకు యాకోబుని దీవించేశాడు. ఇక్కడ ఇస్సాకు ఏశావు అనుకుని దీవించాడా, యాకోబు అనుకుని దీవించాడా? యాకోబు అని గుర్తుపట్టలేక ఏశావే అని అనుకుని దీవించేశాడంట. అది లేఖనం తెలియజేస్తుంది. మరి అక్కడ తండ్రిని మోసగించడం కాదా? కిరణ్ పాల్ గారు తండ్రిని మోసగించినట్లు కాదా? అంటే అది తండ్రిని మోసగించడం కాదా? కిరణ్ పాల్ గారు, మీరు దీనికి సమాధానం చెప్పాలి. ఒకవేళ తర్వాత ఇస్సాకు దేవుడి యొద్ద నిర్ధారణ తీసుకుని దీవించేశాడు అని మాట్లాడుతున్నారు. అక్కడ అలా ఏమి లేదే, దేవుడి యొద్ద నిర్ధారణ చేసుకుని దీవించేసినట్లు ఏమి లేదే. యాకోబుని ఆ రీతిగా దీవించడం అనేది దేవుని ఉద్దేశం అయితే మరలా యాకోబుకు మరొకసారి దేవుడు ఎందుకు దీవించాల్సి వచ్చింది? ఈ దీవెనలు యాకోబు మీదకు వచ్చేసాయా? ఒకవేళ యాకోబు మీదకి ఈ దీవెనలు వస్తే మరలా నన్ను దీవించమని దేవుడిని అడగడం ఎందుకు? యాకోబు మరలా పోరాటం చేయడం ఎందుకు? మరలా అప్పుడు దేవుడు నీ పేరేమిటి అని ఎందుకు అడగాల్సి వచ్చింది? తండ్రి యొద్ద మోసపూరితంగా నీ పేరు అబద్ధము చెప్పి దీవెనల కోసం ప్రయత్నించావు కనుక ఇక్కడ నీ యొక్క నిజస్థితిని ఒప్పుకో అని దేవుడు నీ పేరేమి అని అడిగాడు. అప్పుడు యాకోబు యథార్థంగా పశ్చాత్తాపడి నా పేరు యాకోబే అన్న విషయాన్ని ఒప్పుకున్నాడు. అప్పుడు దేవుడు దీవించాడు. కాబట్టి జ్యేష్ఠత్వపు దీవెన ఆశీర్వాదములన్నీ కూడా ఆ యబ్బోకు రేవు యొద్ద యాకోబు మీదకు వచ్చే. అంతకుముందు యాకోబు ఆ యొక్క దీవెనలను సంపాదించుకోవడం కొరకు అనేక రీతులుగా ప్రయత్నించాడు. అందులో మోసపూరితంగా కూడా అనేక సార్లు ప్రయత్నించాడు. అందుచేతనే ఇస్సాకు యాకోబు అని గుర్తుపట్టలేక ఏశావు అనుకొని జ్యేష్ఠుడు అనుకొని అతడు ఆ యొక్క మోసములో దీవించేశాడు. అందుచేతనే తర్వాత ఏశావు రాగానే ఇస్సాకు యొక్క ప్రతిస్పందన చూడండి. ముప్పై వచనం, ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తర్వాత యాకోబు తన తండ్రిని ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి వచ్చెను. అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరవని అతనిని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏశావు అని నీ జ్యేష్ఠ కుమారుడను అనగా, ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు, అట్లయితే వేటాడిన భోజ్యమును నా యొద్దకు తెచ్చిన వారెవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అనెను. ఇక్కడ గమనించండి, ఇస్సాకుకు మొదట వచ్చినది యాకోబు అన్న విషయం తెలిసి కోరిండి దేవుడు దీవించమన్నాడు కాబట్టి దీవించేశాను అని ఆ ఉద్దేశంతో ఒకవేళ దీవించి ఉంటే ఇస్సాకు ఎందుకు గడగడ వణికిపోతున్నాడు? మరి మొదట వచ్చింది ఎవరు? అయ్యో మొదట ఆ వ్యక్తిని నేను దీవించేశానే అని ఎందుకు గలిబిలైపోతున్నాడు, ఎందుకు టెన్షన్ అయిపోతున్నాడు? అంటే మొదట వచ్చిన వాడు జ్యేష్ఠుడే అనే ఆలోచనతో, అంటే ఏశావే అనే ఉద్దేశంతో ఇస్సాకు యాకోబుని దీవించేశాడు. కానీ ఇప్పుడు అర్థమైంది, అందుచేతను ఇప్పుడు గడగడలాడిపోతున్నాడు, అందుచేతను ఇప్పుడు మిక్కుటముగా వేదన పడుతున్నాడు. అంటే గమనించండి, ఇస్సాకు యాకోబు విషయంలో ఏశావు అనుకుని మోసపోయాడు. అది అక్కడ లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ఇంత క్లియర్గా తండ్రిని మోసగించాడు అన్న విషయం లేఖనాలు యాకోబు విషయంలో తెలియజేస్తుంటే కిరణ్ పాల్ గారు యాకోబు ఎక్కడ కూడా తండ్రిని మోసగించలేదు అని యొక్క అబద్ధ వ్యాఖ్యానాన్ని ఎలా మీరు చేస్తారు? ఒకవేళ తండ్రి యొద్దనే యాకోబు దీవెనలు పొందేస్తే, ఒకవేళ తండ్రి యొద్ద మోసగించకుండానే జ్యేష్ఠత్వపు దీవెనలు యాకోబు సంపాదించుకుంటే మరి యబ్బోకు రేవు యొక్క ప్రాముఖ్యత ఏముంటది? యబ్బోకు యొద్ద యాకోబు చేసిన ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఏముంటది? ఆల్రెడీ ఇంతకు ముందే దేవుడు దీవించేశాడు, ఇంతకు ముందే యాకోబుకు జ్యేష్ఠత్వ దీవెనలు వచ్చేసాయి అని మీరు చెప్తున్న బోధ ప్రకారం ఆలోచన చేస్తే, ప్రార్థించి ప్రార్థనలో పోరాడి యాకోబు పొందుకున్న ఆ జ్యేష్ఠత్వపు దీవెనల యొక్క వాల్యూని మీరు తగ్గిస్తున్నట్లే కదా. మీకు తెలియకుండానే, మీకు అర్థం కాకుండానే మీరే కన్ఫ్యూజన్లో ఉండి క్రీస్తు సమాజాన్ని కన్ఫ్యూజన్లోనికి నడిపిస్తూ దేవుని సత్య వాక్యానికి వ్యతిరేకమైన బోధలు, అభిప్రాయాలు మీరు తీసుకుని వస్తున్నారు క్రీస్తు సమాజంలోనికి. యాకోబు యబ్బోకు రేవు యొద్ద దీవించబడ్డాడు. యాకోబు యబ్బోకు రేవు యొద్ద దేవుడి చేత ఆశీర్వదించబడ్డాడు. అంతవరకు ఆ జ్యేష్ఠత్వ దీవెనలను సంపాదించుకోవడం కొరకు అనేక విధాలుగా శత విధాల ప్రయత్నం చేశాడు యాకోబు. మోసపూరితంగా ప్రయత్నించాడు, మోసపూరితంగా ప్రయత్నించి సంపాదించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ యబ్బోకు రేవు యొద్దకు దేవుని సన్నిధిలో మోకరించి అంగలార్చి పోరాడినంత వరకు కూడా యాకోబు జ్యేష్ఠత్వ దీవెనలు సంపాదించుకోలేదు. ఇది లేఖనం తెలియజేస్తున్న సత్యం. కాబట్టి యాకోబు అవసరంలో ఉన్న అన్నను మోసగించాడు, అంధత్వంలో ఉన్న తండ్రిని మోసగించాడు.
అని ఏమిటంటే మామను మోసం చేశాడు. తప్పు, చాలా పెద్ద పొరపాటు. అతడే పది మార్లు యాకోబును మోసం చేశాడు.
ఇక్కడ ఏమంటున్నారంటే మామ యాకోబుని పదిసార్లు మోసగించాడు అని. అవును నిజంగానే యాకోబు మామ చేత మోసపోయాడు. అదే సమయంలో యాకోబు కూడా మామను మోసగించాడు అని లేఖనం తెలియజేస్తుంది.
దేవుడు ఏం చెప్పి సంపాదించుకోమన్నాడో దేవుడు చెప్పినట్లే యాకోబు చేశాడు. రిబికాతో చెబుతాడు, అమ్మా నేనేదో కుట్రతో ఇదంతా చేయలేదు, నా స్వప్నమందు దేవుని దూత నాకు ప్రత్యక్షమై ఏం చెబితే నాకు ఈ మందలు వచ్చాయో, ఈ ఆస్తి వచ్చిందో దేవుడు చెబితేనే చేశాను, నా అంతగా నేనేమీ చేయలేదు. యాకోబు తన మామను మోసం చేయలేదు, దేవుడు చెప్పినట్లుగా వ్యూహంగా నడుచుకుని ఆస్తి సంపాదించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇక్కడ మామ యొక్క మందను సంపాదించే విషయంలో యాకోబు ఏమాత్రం మోసం చేయలేదు. యాకోబు వ్యూహంగా ప్రవర్తించాడు, అది దేవుడే చెప్పాడు అని కూడా కిరణ్ పాల్ గారు మాట్లాడుతున్నారు. ముప్పై ఒకటవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తం ప్రభు అని చెప్పి తిని, అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము, గొర్రెలను దాటుచున్న పొట్టేలనియు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి, ఎలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తును చూచి తిని. కాబట్టి లాబాను నీకు చేసిన మోసం నేను చూశాను కనుక నీకు చారలు పొడలు మచ్చలు కలిగిన ఆ యొక్క పొట్టేలు నీకు అనుగ్రహించబడతాయి అని దేవుడు యాకోబుకి చెప్పాడని యాకోబు మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు అటువంటి మందని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు అని యాకోబు చెప్తున్నాడు. యాకోబు ఆ యొక్క మందని ఎలా సంపాదించుకున్నాడు? ఆ యొక్క చిన్నారు జంగిసాలు యొక్క చెట్ల చువ్వలను తీసుకొని వాటిని నీటిలో పెట్టడం, బలమైన మందలు చూలు కట్టడానికి వచ్చినప్పుడు ఆ నీళ్ళలో పెట్టడం, ఈ అరేంజ్మెంట్ అంతా దేవుడు చేయమన్నాడా? అది యాకోబు యుక్తితో చేసినట్లు లేదా? అక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. యాకోబు యుక్తిగా ప్రవర్తించి మామ యొక్క మందను సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అంతేగాని దేవుడే అది అలా చేయమన్నాడా? అది దేవుని యొక్క వ్యూహమా? అంటే ఏం మాట్లాడుతున్నారు కిరణ్ పాల్ గారు? యాకోబు మామ యొక్క మందను సంపాదించుకోవడం కోసం అతడు ఉపయోగించాడు ఆ యుక్తిని. ఆ తర్వాత చెప్పా చేయకుండా వెళ్ళిపోవడం అనేది కూడా యాకోబు ఆ యొక్క మామను మోసగించాడు అని కూడా లేఖనం తెలియజేస్తుంది. ఆదికాండం ముప్పై ఒకటి అధ్యాయం ఇరవై వచనం చదివితే, యాకోబు తాను పారిపోవచున్నానని సిరియావాడైన లాబాను నాకు తెలియచేయక పోవుట వలన అతనిని మోసపుచ్చిన వాడాయను. ఇది మోషే చెబుతున్నాడు ఈ యొక్క విషయం. యాకోబు మామను మోసగించిన వాడయ్యాడు అని మోషే చెబుతూ ఉంటే కిరణ్ పాల్ గారు అంటారు యాకోబు మామను మోసగించలేదు అని. అంటే మీకు మోషే కంటే మీకు అనేక విషయాలు తెలుసా? కాబట్టి కిరణ్ పాల్ గారు యాకోబు అన్నను మోసగించాడు, తండ్రిని మోసగించాడు, మామను మోసగించాడు. ఒకవైపు దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని తపన తృష్ణ ఉన్నది, కానీ ఈ మూడు సార్లు కూడా తన యొక్క కుయుక్తితో, తన యొక్క కపట ఉపాయముతో ఆలోచన చేసి ఆశీర్వాదాలు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. చివరికి ఇవేవి పనిచేయలేదు గనుక యబ్బోకు రేవు యొద్ద దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని మగసిరి గలవాడై పోరాడి కన్నీరు కార్చి అప్పుడు జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి అంతకుముందు మోసపూరితంగా తన జ్ఞానమును తన ఆలోచనలు ఉపయోగించాడు, కానీ సంపూర్ణ దీవెనలు సంపాదించుకోలేకపోయాడు. చివరికి దేవుని సన్నిధిలో అంగలార్చిన తర్వాతే అసలైన ఆశీర్వాదానికి వారసుడయ్యాడు. అందుచేతనే అంతకుముందు యాకోబు మోసగించాడు, ఆ తర్వాత దేవుని సన్నిధిలో యథార్థంగా తన యొక్క మోసగించే తత్వాన్ని ఒప్పుకున్నాడు. నేను యాకోబునని తనకు అవిధేయతల విషయమే పశ్చాత్తాపపడ్డాడు గనుకనే దేవుని చేత దీవించబడ్డాడు. అది లేఖనం తెలియజేస్తున్న విషయాలు. దీన్ని పక్కన పెట్టేసి మీరు ఏదేదో మాట్లాడుతూ దేవుని సత్యానికి వ్యతిరేకంగా బోధ చేస్తున్నారు కనుక కిరణ్ పాల్ గారు మీరు మారు మనసు పొందాలని మనవి చేస్తున్నాను. పైగా మీరు ఇవన్నీ చెప్పి
నాకు తెలుసు ఈ మాటలని, ఈ ప్రసంగాన్ని, ఈ ఉద్దేశాన్ని సార్వత్రిక సంఘం అంతా అంగీకరించదు. ఎందుకంటే ఈగో ప్రాబ్లం అడ్డొచ్చేస్తుంది. ఒకప్పుడు కేజీల కొద్దిగా ఉన్న ఈగో ఇప్పుడు టన్నులైంది, కష్టమే. కానీ నేనంటాను, ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం, దేవుని హృదయంలో చోటు సంపాదించుకోగలుగుతాం. ఆమేన్.
క్రీస్తు సమాజంలో అనేక మంది అంగీకరించడానికి ఇష్టపడరా? ఎందుకనంటే ఎందుకనంటే ఇగో ప్రాబ్లమా, అది కేజీల నుంచి టన్నులు అయిపోయిందా? మరి మీలో ఎన్ని టన్నులు ఉన్నాయో ఆలోచన చేయండి. అనేక మంది క్రైస్తవ సేవకులు, అపోస్తలులు అనబడుతున్న వారిని కూడా మీరు నిందిస్తూ విమర్శిస్తూ వారిలో ఇగో ప్రాబ్లం ఉందని మాట్లాడడం అనేది అది ఏమాత్రం మీకు సమంజసం కాదని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఎల్లప్పుడూ నేర్చుకోవాలి, ఎల్లప్పుడూ మార్చుకోవాలి అంటున్నారు కదా, మొదట మీరు నేర్చుకోండి, మొదట మీరు మార్చుకోండి. మీరు చెప్తుంది వాక్యానికి విరుద్ధమైన విషయము, మీరు చెప్తుంది వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. యబ్బోకు రేవు యొద్ద మాత్రమే యాకోబు యథార్థంగా ఒప్పుకుని దేవుని సన్నిధిలో దీవించబడ్డాడు. ఒకవేళ ఇంతకు ముందే దేవుని సన్నిధిలో దీవించబడితే యబ్బోకు రేవు యొద్ద యాకోబు చేసిన ప్రార్థన పోరాటాన్ని మీరు కించపరుస్తున్నట్లు. కాబట్టి కిరణ్ పాల్ గారు మొదట మీరు నేర్చుకోండి, మొదట మీరు మార్చుకోండి, అప్పుడు మీరు లోకానికి తెలియజేస్తారు. ఈ విషయాన్ని చెప్తూ ఇలాంటి మూడు వేలకు పైచిలుకు పొరపాటు బోధలు సంఘములు ఉన్నాయి, వాటిని సరిచేయడానికి నేను వచ్చాను అన్నారు.
ఇలాంటి సంగతులు మూడు వేల పైచిలుకు మిస్టేక్స్ చర్చెస్ లో ఉన్నాయి సార్వత్రిక మందట.
అసలు అవన్నీ పొరపాటు బోధలు కాదు, మీరు పొరపాటుగా అర్థం చేసుకుని మీరే పొరపాటు బోధలు చేస్తున్నారు. కాబట్టి మొట్టమొదట మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకున్న తర్వాత మీరు లోకాన్ని కరెక్ట్ చేయడానికి ముందుకు వెళ్తే బాగుంటుందని మీకు తెలియజేస్తూ మరొకసారి ఈ మాటలన్నీ మీరు ఆలోచన చేసి పునరాలోచన చేసి సంపూర్ణ సత్యంలో మిమ్మల్ని మీరు స్థిరపరచుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. అలాగే కిరణ్ పాల్ గారిని బ్లైండ్గా ఫాలో అయిపోకండి, ఆలోచన చేయండి, పరిశీలన చేయండి. అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా జ్ఞానమని చెప్పబడుతున్న ఆ విపరీతమైన ఆలోచనలకు దూరంగా ఉండి మిమ్మల్ని మీరు సరి చేసుకొని మిమ్మల్ని మీరు జాగ్రత్త పరచుకోవాలని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన వారంతా ఈ యొక్క అభిప్రాయాలు తెలియచేయండి, అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా మీరు షేర్ చేయాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాను.